Hi guys, welcome back to Sowmya Som. First of all guys, మీకు అందరికీ సారీ అడుగుతున్నాను, because నేను 15-20 డేస్ అయింది వీడియోస్ చేయకోకుండా. ఎందుకంటే నా బ్రదర్ ఉండిండలేదు. సో తను అన్ని ఊర్లకి వెళ్ళి వీడియోస్ చేసుకొని వచ్చినాడు. సో ఈరోజు వచ్చిన తక్షణమే మేమందరూ వాడిని కూర్చోబెట్టుకొనేసి వానితో ఒక వీడియో చేయాలనుకున్నాము. యానా అండ్ ముత్యాలమడుగు రెండు చేయాలనుకున్నాము. అంటే యానాలో ఏం కష్టాలు పడినాడు, ముత్యాలమడుగులో అడవిలో ఆ రోజు ఎంతవరకు వాడు నడుచుకొని ట్రావెల్ చేసినాడు అనేది దాని గురించి మనం తెలుసుకోవాలనుకున్నాము. సో ఈరోజు వాడు మా ఇంటికి వచ్చిన తక్షణమే నా కిడ్స్, మా అమ్మగారు, నా కజిన్ బ్రదర్ అండ్ బాలన్న చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు సాగర్ తీసిండే వీడియోలో బసవ అండ్ బాలన్న ఇద్దరు ఉండిండలేదు. సో ఇప్పుడు బాలన్న నా కెమెరామ్యాన్గా వర్క్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి హాయ్ చెప్తాము అండ్ హ్యాపీ దీవాళీ అందరికీను. సారీ లేట్గా విషెస్ చేస్తాను అండ్ లేట్ వీడియోస్ పెడతాను. I'm really so sorry. So సాగర్ని మనం welcome చేద్దాం ఈ వీడియోకి. సో సాగర్తో పాటు నా ఫ్యామిలీ మెంబర్స్ని నేను welcome చేస్తా ఉన్నాను. So let's come guys. Sagar, so friends, hi Balanna.
Hi hi మా.
ఈరోజు వచ్చినాడు నా తమ్ముడు అండ్ బాలన్న ఇద్దరు వచ్చినారు. సో అమ్మ వాళ్ళు వానికి స్వీట్స్ పెట్టాలని డిసైడ్ అయినారు. హాయ్ మా.
Hi
Hi Sanu.
Hi.
Hi hi.
Hi, how are you?
hi
Okay, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు.
hi Sagar, happy
కాకపోతే
hi మా. Thanks మా.
Deepavali. పండగంతా వేరే చోటు ఉంటివి, ఇప్పుడు వచ్చినావు. హాయ్ బాలు, హ్యాపీ దీపావళి.
హాయ్ మా.
పెట్టు మామకు. రారా
మేము ఎన్ని స్వీట్లా?
బాలు, బాలు బా
మిస్ చేసుకుంటావు కదా సాగర్ దీవాలి, దానికి
చాలు.
దీపావళి.
Madam,
చేతికి చేతికి పాపం.
దీపావళి శుభాకాంక్షలు.
మా అందరికీ నా బానునే సన నేను మిస్ చేసుకున్నాడు సాగర్.
దీపావళి శుభాకాంక్షలు.
అవునరా, చాలా మిస్ చేసుకున్నాడు బాలు.
యాక్చువల్లీ నువ్వు లైవ్ పెట్టినప్పుడు బాను ఏడ్చంగ్ స్టార్ట్ చేసింటా.
ఏడ్చినాడు, చూసింది చూసిందే చూసింది చూసిందే చూసింది. సాన్వి పెట్టమ్మా.
హ్యాపీ దివాళీ మామా. హ్యాపీ దివాళీ.
తెలుగులో చెప్పు, హ్యాపీగా తెలుగులో చెప్పు.
నా
తెలుగు రాదు. నువ్వు మాట్లాడు.
చెప్పమా.
సాగర్, ఎక్కడెక్కడ పోయినావు, ఎప్పుడెట్లు తిరిగినావు, ఏం చేసినావు? పండగకు రానేలా నాకు ఎంత బేజారైంది తెలుసా?
నాకు కూడా రావాలి, అందుకే కదా లవ్ పెట్టింది నేను.
లైవ్లో చూస్తే చాలేమ్రా.
అదే కదా పాపం.
వీడియో కాల్ చేయలేదు నువ్వు.
నీకేం కూడా తెలుసా, మేము యానాకొండకు పోయినాము, ముత్యాలమడుగు పోయినాము.
యానాకుండలో.
యానాకొండలో ముత్యాలమడుగు అడవిలో పోయినా కూడా మాకు ఏమీ కాలేదు. ఏం పనా, రాత్రి 11 గంటలైంది, అమ్మవారి దర్శనం చేసుకున్నాం.
అబ్బో, అమ్మవారిని చూస్తే అప్పొప్పొప్ప ఎంత భయం అవుతుంది తెలుసా, ఎంత భయం అవుతుంది తెలుసా అమ్మవారిని చూస్తే. అబ్బో, అదే నేను సౌమ్యత చెప్పిన, సాగర్ ఇక్కడే ఇట్లా చూస్తా అంటే భయం అవుతుంది సాగర్, అది ఒక్కడే పోయినావు సాగర్ బాగా.
మీరే అట్లా ఉంటే నాకు బాలన్న ఉండే, ఉంటాయి పోయి షూట్ చేసుకురా పోరా అని చెప్పా.
బాలు ఎక్కడ కనబడనే లేదు.
పోయినాము, షూట్ చేస్తున్నాము. మా బాలన్న అయితే గుడు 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 అని నడుచుకోమంటాడు. యానాకొండలో అయితే బాలన్నకి జలగలు అంటారు కదా, జలగలు మాత్రం బాగా ఎక్కినాయి.
ఆ,
సాగర్ ఒక్క నిమిషము, జలగలకి బాలన్నకి చాలా లింక్ ఎక్కువ కదా.
సరే ఏమంటే పాపము బలనా భద్రం బలనా ఆల్రెడీ నువ్వు జలగలు ఎక్కించుకున్నావు అంటే మళ్ళా పోయినాడు, మళ్ళా ఎక్కించుకొచ్చినాడు.
అదే జరగలకు బాలన్నకు చాలా అడుగు సార్.
యాదో ఒక వీడియోలో జలగలు బాగా కరిచింది కదా, ఎక్కడ చెప్పు?
అదే యానాకొండలోనే.
యానాకొండ మళ్ళీ ఇంకొకటి సాగర్, చాలా దూరం నడుచుకొని పోతిరి.
అది ముత్యాల పడుకునే
ఆహా, ముత్యాల మడుగు కదా.
కాదు,
ఇంకొకటి నువ్వు బస్వా బాలన్న ముగ్గురు పోతిరి చిక్మంగళూరు దగ్గరనా?
Chandragiri hills, Chandragiri hills.
Channagiri hills, Channagiri hills.
అబ్బా, Channagiri hills.
Right,
అబ్బో,
Sorry sorry, Channagiri hills కాదు, కల్లత్తిగిరి, కల్లత్తిగిరి.
Chennagiri hills కాదు, కల్లత్గిరి.
Kallatgiri, right right,
Kallatgiri
అక్కడ కూడా బాలన్నకే
Kallatgiri.
బాయ్ మాట్లాడు బాలు.
ఎక్కింది.
ఏముందా?
ఇంకేమైనా ఉంటే అడగండి.
మళ్ళా ఇంకే
బాబా
యానా ప్రయాణం చెప్పురా.
యానా ప్రయాణం మరొక యానాది ఏం అంతేం కష్టం కాలేదు, కానీ మాకు అయ్యిండేదంతా కాదు.
చెన్నగిరి.
చెన్నగిరి, మళ్ళా అదేమది ముత్యాలమడుగు. మేము దేవస్థానానికి పోయేవాళ్ళకి నైట్ అయిపోయింది.
నైట్
అప్పుడు ఎవడో వచ్చి
రిటర్న్ వచ్చేది భయం అయింది మాకు.
అనే ఇంకా అయ్యో స్వామి ఇంకా ఎంత
అబ్బో, ఏం లైట్లు లేవు, కుక్కలు వేరే మొరుగుతా ఉన్నాయి. అబ్బో, నాకు ఆ వీడియో
భయం వేస్తలేదా?
భయం అయింది. అయినా
చలి లేదా?
చలికేం భయపడలేదు, కానీ
చలికి ఏం భయపడలేదు.
ఎక్కడ కారు ఎక్కడ నిలిపింటారు మీరు?
కారు కాదు బైక్లో పోయింది,
బాబుచా
బైక్ లో నా పోయింది. అబ్బో యప్పా, నాకు తెలియనే తెలుసు సాగర్, ఇంతవరకు బైక్ లో పోయినావు అని చెప్పి.
బైక్లో పోయింది. చాలా బాగుంది. కానీ దేవుని దయతో నాకు 12,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినారు. సరేనా?
బాబా, నా బర్త్డే ఉంటా కదా?
కొంతమంది
నా బర్త్డే ఉంటా కదా?
గ్యారంటీ ఉంటాను.
సాన్వికి ఇప్పుడే డౌట్ స్టార్ట్ అయ్యా, నువ్వు తన బర్త్డేకి ఉంటావా ఉండవా అని.
అదే జనవరి 5th birthday.
జనవరి 5th అరే పొద్దునే మళ్ళా బయలుదేరుతాను
జనవరి.
అవునా? మళ్ళా వచ్చేది?
అమ్మా
నేను, రాజు, అల్లగడ్డ, బాలన్న.
ఓ, రాజు ఆళ్లగడ్డ వస్తున్నాడా?
సాగర్ జోగ్ ఫాల్స్ ఎలాగుండా?
మళ్ళా
ఓ జోగ్ ఫాల్స్ కూడా ఏం కష్టం కాలేదు, కానీ కింద దిగి పైన ఎక్కి మళ్ళా అక్కడ దిగి బసవ కూడా కష్టపడినాడు.
పాపం బసవ చాలా కష్టపడ్డాడు కదా. అవును అవును,
ఏమంటే ఈ ఇంటర్వ్యూలో పాపం బసవ లేడు,
అదే అదే బసవ లేడు పాపం, బళ్ళారి బసవ బళ్ళారి పోయినాడు.
బళ్ళారి బసవ బళ్ళారికి పోయినాడు.
సో హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియోని. సాగర్ జస్ట్ ఇప్పుడే వచ్చినాడు, చాలా టైర్డ్ అయిపోయినాడు, కళ్ళంతా ఫుల్ ఎర్రగా అయిపోయింది. వీడియోస్ కోసం చాలా కష్టం పడుతున్నాడు, చాలా బ్లాగ్స్ వేరే చేస్తా ఉన్నాడు. సో నాకు ఒక ఐడియా వచ్చింది, ఏమి అంటే నెక్స్ట్ వీడియోలో తనతో పాటు నేను బ్లాగ్ చేయాలనుకున్నాను. సో సాగర్,
బ్లాగింగ్ అంటే ఊరికే కాదు,
కష్టపడిలేరా, కష్టపడితే.
కష్టపడేది సెకండరీ, కొండలు
కొండ
ఎక్కువ
ఎక్కాల.
ఎక్కుదాం.
నెక్స్ట్ నేను చేసే వీడియోస్లో మా అక్కని కూడా పిలుచుకొని పోతాను. ఇగో మా అన్న ఉన్నాడు కదా అక్కడ, అంత కొవ్వు అంత కరిగి నీళ్ళు అయిపోవాలి అందరికీ.
బాను.
సరే నా ఏమంటే నాకు కొవ్వు ఉంది. సో మా అమ్మని అయితే కుదరదు, మా అమ్మ ఇంట్లో కూర్చోబెట్టే మాట్లాడిపిస్తాను. మా అమ్మ వంటలు బాగా చేస్తుంది. సో
టమాటో పప్పు మాత్రం బాగా వచ్చింది.
ఇప్పుడు అందుకనే బాలన్నతో కలిసి సో మా అమ్మ కూడా ఓల్డ్ ఏజ్ హోమ్కి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు.
సూపర్. మా అమ్మ కూడా ఓల్డేజ్ హోమ్ చేయాలనుకుంటా ఉంది చెప్పు.
గ్యారంటీ నెక్స్ట్ టైం మాత్రము బాగానే చెప్తాను. ఏమేమి చాలా చాలా కష్టపడ్డాం, భోజనం ఉండదు, అసలు మఖం కడుక్కొని కూడా టైం ఉండదు అక్కడ.
నీళ్ళు ఉండదు
నీళ్లు ఉంటాయి కానీ టిఫిన్ ఉండవు, వాటర్ ఉండవు, ఏమీ ఉండవు. ఒకసారి
సార్ ఒక నిమిషం, నువ్వు కరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ చేసి ఎన్ని రోజులు అయింది కరెక్ట్గా నువ్వు ఈ బ్లాగ్స్ చేసినప్పటి నుంచి? పాస్ట్ వద్దు, మొన్న పోయింటివి కదా.
ఒకడే పోయినప్పుడు అయితే పొద్దున్న టిఫిన్ లేదు, మధ్యాహ్నం 12 గంటలకి 1 గంటకి ఏమైనా తిన్నాను,
ఓకే
ఏం తిన్నావు?
మళ్ళా వెజ్ పఫ్ తిన్నాను,
ఓకే,
మళ్ళీ సాయంత్రం పోయి అన్నము సాంబార్ తిని పోయి పండుకున్నాను.
ఎన్ని రోజులు అయింది నువ్వు నిద్రపోయి?
7 days అంటే
okay,
అబ్బో,
నిద్రపోయినాను, పర్ఫెక్ట్గా లేదు.
అంటే పర్ఫెక్ట్గా లేదు.
ఉత్త జర్నీలోనే
నువ్వు పోయి 7 days అయింది అప్పుడే. అబ్బో,
7 daysలో
ఇంకొకటి, వాడు బ్లాగ్స్ మనమంతా యూజువల్గా మొబైల్ అంతా చూసి మనకి ఎక్స్ట్రా కళ్ళు వస్తాయి. నా తమ్ముడు బ్లాగ్స్ చేసి చేసి ఎక్స్ట్రా 2 ఐస్ తీసుకొచ్చినాడు, ఎక్స్ట్రా 2 ఐస్ తీసుకొచ్చుకున్నాడు కొత్తగా.
కళ్ళు మంట అవుతున్నాయి. ఎందుకంటే వీడియోలో చూపించి కూడా ముసలాడు అయిపోతారు,
చే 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 వద్దు వద్దు, తీసు తీసు, బాగలేదు.
అందుకనే తీయలేదు. సో మా అక్క ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి అప్ప. ఏమంటే మా అక్కది కొంచెం పనుల వల్ల వీడియోస్ పెట్టలేదు, కానీ ఇంక మీట వీడియోస్ డెఫినెట్గా పడుతుంది.
యాక్చువల్లీ ఏమి అంటే నేను ఫస్ట్ అంతా వేరే వేరే వీడియోస్ అంతా పెడతా ఉంటాను, అందరిలాగానే నేను కామన్గానే వీడియోస్ పెడతా ఉంటాను. బట్ అందరిలాగా చేస్తే సరిగా ఉండదు అనేసి ఒక థాట్ వచ్చా. సాగర్తో వాడు బ్లాగ్ స్పేస్ వచ్చినాక అక్కడ ఏం కష్టం పడినాడు అనేది ఒక బ్లాగ్ చేయాలా అనేసి నాకు ఒక ఐడియా వచ్చా.
Next time more.
So దానికి ఇలా చేస్తా ఉన్నాను అనమాట. ఏమో వీనితో పాటు వీడేమో చెప్తా ఉన్నాడు, అక్క రా అక్క బ్లాగ్ కొండ ఎక్కుదాము కొండ.
నాదో వస్తుందంట. నేను ఎక్కడ ఎగరతాను, ఎక్కడ దూరుతాను, మా బాలన్న ఉన్నాడు, యా గుంపుల్లో పోయి ఎక్కడ దూరుతానో తెలియదు. దూర్పిస్తాం, నాకేమి, ఎక్కడ జలగలుగుతాయో తెలియదు.
యాక్చువల్లీ బాలన్నకి బాగా ఎక్స్పీరియన్స్ అయిపోయింది సాగర్తో పాటు ఉండి ఉండి. ఈవెన్ బస్వాకి బాగా ఎక్స్పీరియన్స్ అయింది, నాకు ఇంకా కాలేదు. ఒకే ఒక కొండ మాత్రం ఎక్కితే అది ఆవని కొండ అనుకుంటాను. రాజు ఆలగడ్డ గారు, స్వాతి ఆలగడ్డ గారు అండ్ సాగరు, నేను, బస్వా. అది ఎక్కే కొందుకే నాకు చాలా టైర్డ్ అయిపోయిందా. సో ఇస్తే చూద్దాం నెక్స్ట్ సాగర్ ఎక్కడ పిలుచుకొని పోతాడు అనేసి.
Mama, I have few questions for you. Can I ask? Okay. Which is your favorite place in the YouTube?
తెలుగులో
Which is the favorite place you visit?
తెలుగులో మాట్లాడు.
Which is a favourite place?
Place you visit after this YouTube link.
యావ్
అన్నీ ఇష్టమైంది నాకు.
ఆహా, ఒక్కటి చెప్పండి.
ఒక్కటి చెప్పాలి అంటే
చెన్నగిరి
కాదు.
ముత్యాల మనకు చాలా థ్రిల్లింగ్గా ఉంది నాకు.
ఓకే.
మళ్ళా
Which ఏది నీ హాంటెడ్ ప్లేస్ ఇక్కడ టైప్?
హాంటెడ్ ప్లేస్ అంటే మేము చన్నగిరి హిల్స్లో ఉన్నాం కదా, నేను బాలన్న. అక్కడేమో మూవ్ అవుతుంటే ఏయ్ దిగండి అయ్యా కిందకి, అక్కడేమో మూవ్ అవుతుంది, చల్ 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 అంటుంది. వీళ్ళందరూ లోపల పోయి కార్లో కూర్చున్నారు అని చెప్పి అందరినీ కిందకి తీపిస్తున్నాయి.
నువ్వు కార్లో ఉండిండలేదా?
ఏమో దిగుదామని చెప్పి దిగుతుంది.
ఓకే. ఎలా ఉండే వాళ్ళ ఆ రోజు నైట్ నిద్ర వచ్చిన పోనీ?
బాగున్నాను. నైట్ నిద్ర వచ్చా, మార్గంతో బాగా నిద్రపోతుంది.
సో ఏమో జల్ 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 అని సౌండ్ వచ్చా అంటా ఉన్నాడు.
జల్ జల్ అని అది ఏమో సౌండ్ వచ్చినట్టు.
సో ఆ రోజైతే చాలా కష్టపడ్డామా చెప్పు.
అయితే గురకలు కాదు, కార్లు కూర్చొని అందరూ గురకలు పెడతా ఉన్నారు కదా, గురకలకే పాపం నిద్ర రాలేదు. అమ్మ నేను కారు తోలల్లా, నేను కారు తోలుతుంటే వీళ్ళు గురకలు పెడతా అన్నారు, నన్ను నేను ఊరికే కూర్చోని ఉంటుంది చెప్పాను పాపం.
కానీ బస్వాను చాలా కష్టం పడినాడు.
మామ నువ్వు చాలా
అవునమ్మా, బస్వాన్ని చాలా కష్టపడ్డాడు.
కానీ బస్వా రాలేకపోయాడు, వస్తాడంట గ్యారంటీ, వచ్చినప్పుడైతే మీట్ అవుతాను అని చెప్పినాడు. నెక్స్ట్ అయితే నేను బాలన్న బయటికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తామో తెలియదు.
మామ
రాజా ఆళ్లగడ్డ రాజా
మామ
రాజు వాళ్ళ వస్తున్నారంట రేపు.
అది అప్పటి నుంచి మామ మామ అంటాం.
వచ్చాను. ఏమ్మా
Mama, you was not there for Dasara also, for Diwali also. Would you like to be for Christmas, New Year?
ఏ పండగలు ఏం చేస్తాం?
సారీ, నా తెలుగునే అంతంత మాత్రం, ఇంకా నా పిల్లలకి మాత్రం నిజంగా తెలుగు రాదు. నేను టీచ్ చేస్తా ఉన్నాను.
ఇది తెచ్చినావు కదమ్మా, అది మామకు
యాక్చువల్లీ నా పిల్లలకి ఇద్దరికి టీచ్ చేస్తా ఉన్నాను తెలుగుని.
చూడు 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 ఖాళీనా మామ.
ఓ వాళ్ళ అక్క.
సరే ఓకే, అందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు చాలా నిద్ర ఏడుస్తుంది. సరే
సో ఈ వీడియో గురించి మీకు ఏమనిపిస్తుందో ఒక సజెషన్ ఇవ్వండి కమెంట్ బాక్స్లో. అందరూ ఏమైనా ఒక సజెషన్ ఇవ్వండి. అండ్ ఈ వీడియో ఇష్టమాయా అంటే
సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఒక షేర్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ మా అక్క చేసే వీడియోస్ మీకు గ్యారంటీ డెఫినెట్గా నోటిఫికేషన్లో వస్తుంది. Okay, so bye bye friends, have a nice day, good night.
చాలా ఫుల్ టైర్డ్ అయిపోయినాడు
చాలానే నిజంగా టైర్డ్ అయిపోయాను.
పాపం, కండ్లు అంతా బాగా ఎర్రగా అయిపోయినాయి.
ఇప్పుడు ఆముదం పెట్టాలి కొంచెం పెట్టి.
వద్దు మామ.
T-shirt ఎర్రగా ఉంది అందుకే.
సరే.
Okay friends, bye, good night, bye.
Bye.